వ్యాపారంలో ఎవడైనా డబ్బు పెట్టుబడిగా పెడతారు. వీడేమో తన తండ్రి సమాధినే పెట్టుబడిగా పెట్టి 10 కోట్ల రూపాయలు నొక్కేశాడు. ముతవల్లి మొహమ్మద్ ఉస్మాన్ పీర్ గైబ్ సాహెబ్ దర్గా పక్కనే తన తండ్రిని పూడ్చి ఆ సూఫీ సాధువుతో చుట్టరికం కలిపేశాడు. సూఫీకి తన తండ్రి సొంత తమ్ముడని ప్రచారం చేసుకున్నాడు. ముతవల్లి చెప్తున్నాడు కదా అని జనం అదే నమ్మారు. kcr ప్రభుత్వ హయాంలో waqf board నుంచి ఎన్ఓసి తీసుకుని 3.5 ఎకరాల దర్గా భూమిని భార్య కొడుకుల పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నాడు. ఆ భూమి విలువ 10 కోట్ల రూపాయలు. ఈ వ్యవహారంలో చక్రం తిప్పిన బీఆర్ఎస్ నేతలు ముతవల్లిని అడ్డుపెట్టుకుని దర్గాకు చెందిన 200 ఎకరాల ఖాజీమాన్యం కబ్జా చేశారు. అలా ముతవల్లి, వక్ఫ్ బోర్డు అధికారులు, బీఆర్ఎస్ నేతలు కలిసి 505 కోట్ల రూపాయల వక్ఫ్ భూముల్ని మింగేశారు. వికారాబాద్ జిల్లా పరిగిలో సర్వే నంబర్ 568లో గల 205 ఎకరాల ఖాజీమాన్యంను సంరక్షకులే తెగనమ్మారు. ఈ వ్యవహారంలో అక్షరాల 505 కోట్ల రూపాయలు చేతులు మారాయి. తమకు అందాల్సిన ముడుపులు అందడంతో కళ్ల ముందు ఇన్ని దారుణాలు జరుగుతున్న waqf board గుడ్డిగా వ్యవహరించింది. పరిగి మండలం సుల్తాన్పూర్ సర్వే నంబర్ 162లో 3 ఎకరాల 33 గుంటల భూమి ఉంది. దీని విలువ 5 కోట్ల రూపాయలు. ఈ భూమి పీర్ గైబ్ సాహెబ్ అష్రఫుద్దీన్ ఔలియా దర్గాకు సంబంధించింది. 1989 ఫిబ్రవరి 23 గెజిట్ ఏ ప్రకారం ఈ దర్గాకు ఫరీదుద్దీన్ సన్ ఆఫ్ మౌలానా ముతవల్లిగా ఉండేవారు. ఫరీదుద్దీన్ ఆధ్వర్యంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా సాఫీగానే జరిగింది. అయితే ఆ తరువాత రాజకీయ నేతల అండతో మొహమ్మద్ ఉస్మాన్ ముతవల్లిగా ఎంట్రీ ఇచ్చాడు. దర్గాకు ఆనుకుని ఉన్న గ్రామ కంఠంలోని శ్మశాన వాటిక భూమిని కబ్జా చేసి తన భార్య పిల్లల పేరు మీద షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి ధనార్జన చేయడం మొదలుపెట్టాడు. ఆ డబ్బు వస్తున్నా ఇంకా కడుపు నిండని సదరు ముతవల్లి సర్వే నంబర్ 162/2 భూమి 3 ఎకరాల 33 కుంటల దర్గా భూమిపై కన్నుపడింది. ఆ భూమిని కూడా కబ్జా చేసి ఏకంగా తన కుటుంబ సభ్యుల పేరుతో రిజిస్టర్ చేయించుకున్నాడు. ఇదేమి దారుణమని గ్రామస్తులు నిలదీయగా తనకున్న ధన అధికార బలం దౌర్జన్యంతో waqf board అధికారుల సహకారంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. ముతవల్లి ఉస్మాన్ చెరలో ఉన్న waqf board భూమిని తిరిగి స్వాధీనం చేసుకుని అతను చేసుకున్న రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని, అతనిపై క్రిమినల్ కేసు బుక్ చేయాలని సుల్తాన్ నగర్, ఎర్రగడ్డపల్లి, నారాయణపూర్, సుల్తాన్పూర్లకు చెందిన గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ముతవల్లి కబ్జా చేసి రిజిస్టర్ చేసుకున్న షాపింగ్ కాంప్లెక్స్తో పాటు 3 ఎకరాల 33 కుంటల రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని Waqf board revenue department joint survey చేసి ముతవల్లి చెరలో ఉన్న సర్వే నంబర్ 162/2, 127/2, 128 waqf board భూమి మరియు గ్రామ కంఠ భూమిని స్వాధీనం చేసుకోవాలని స్థానిక ప్రజలు ముక్త కంఠంతో కోరుతున్నారు. నమస్తే, welcome to Telugu One News. నేను మీ ఫజల్. పరిగిలో పీర్ గైబ్ సాహెబ్ అష్రఫుద్దీన్ ఔలియా పేరుతో ఒక దర్గా ఉంది. దాదాపుగా 400 సంవత్సరాల నుంచి అక్కడ దర్గా ఉంది. చాలామంది ముతవల్లీలు వచ్చారు, పోతున్నారు. అయితే లేటెస్ట్గా ఏమైందంటే kcr హయాంలో ముతవల్లిగా మొహమ్మద్ ఉస్మాన్ రావడంతో మొత్తం ఇక్కడ వ్యవహారం అంతా మారిపోయింది. ఆయన ఏం చేశాడంటే, ఇక్కడ మనకు కనిపిస్తుంది సమాధి. ఈ సమాధి ఎవరిది? ముతవల్లి తండ్రిది. ఆయన ఏం చేశాడంటే, దర్గాకు వచ్చే భక్తులు ఎవరైనా అభిమానంతో వస్తారు కాబట్టి వాళ్ళందరికీ తన తండ్రి ఏమో ఆ దర్గాలో ఉన్న సాధువుకు సొంత తమ్ముడని నమ్మించి అక్కడ ఉన్న అతని చెంచాలంతా పిట్టకథలు చెప్తూ ఉంటారు, ఈయనకి చాలా మహిమలు ఉన్నాయని. ఫస్ట్ ప్రతి వ్యక్తి కూడా ఆ దర్గాకి వెళ్ళే ముందు ఆ ముతవల్లి తండ్రి సమాధిని దర్శించుకొని ఆ దర్గాలోకి వెళ్తుంటాడు. ఆ విషయాన్ని మనం కొంత పక్కన పెట్టినట్లయితే, ఇప్పుడు ముతవల్లి బాధ్యతలు ఎలా ఉంటాయంటే అక్కడ ఉన్న మొత్తం వ్యవహారాలు చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక వాచ్మెన్ లాంటి డ్యూటీనే ముతవల్లి అంటారు. కానీ ఈయన ఏం చేశాడంటే అక్కడ ఉన్న ఒక శ్మశాన వాటికలో తనకు తన కుటుంబ సభ్యుల పేరు మీద షాపింగ్ కాంప్లెక్స్లు కట్టేశాడు. అంతేకాదు, దర్గాకి సంబంధించిన 3.5 ఎకరాల భూమి, 10 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని, అసలు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమి ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ కాదు. అయితే అక్కడ వక్ఫ్ బోర్డు అధికారులకు అంటే పొలిటికల్ లీడర్ల సహకారంతో అక్కడ లంచాలు ఇచ్చి అతను ఎన్ఓసి తీసుకొని, అసలు వక్ఫ్ బోర్డు ఎన్ఓసి ఎలా ఇస్తుంది అని నిలదీస్తే గత ప్రభుత్వ హయాంలో దానికి ఆన్సర్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. వక్ఫ్ బోర్డు దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకుని రిజిస్టర్ ఆఫీసులో అతను 3 ఎకరాల 33 కుంటల భూమిని తన పేరు మీద, అంటే తన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నాడు. దాని విలువ దాదాపుగా 10 కోట్ల రూపాయలు ఉంది. అంతేకాదు, ఈ వ్యవహారాన్ని మొత్తంగా చక్కబెట్టడానికి కొంతమంది నేతలు ఆయనకు సహకరించారు. వాళ్ళందరూ కూడా ఆ దర్గాకు సంబంధించిన కాజీ మాన్యం దాదాపుగా 205 ఎకరాల భూమి, దాని విలువ కనుక మనం చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్ వాల్యూలో 505 కోట్ల రూపాయల విలువ ఉందని అక్కడ స్థానికులు చెప్తున్నారు. వాళ్ళంతా కాజీ మాన్యం అంటే అక్కడ ఉన్న కాజీలు కొంతమంది ఉంటారు, వాళ్ళంతా సంరక్షకులుగా ఉంటారు. వాళ్ళే ఈ కాజీ మాన్యాన్ని తెగ నమ్మేసుకోవడం జరిగింది. అయితే ఈ దర్గాకు సంబంధించి అంటే సర్వేల్లో కనుక మనం చూసినట్లయితే దాదాపుగా 2100 ఎకరాల భూమి, 3000 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఈ ధారాదత్తమైంది, దోచుకున్నారు అని అక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి సీఎంగా వచ్చారు. ఆయనకు సంబంధించిన అంటే ఈ పరిగి అంటే కొడంగల్ ఇవన్నీ చాలా దగ్గరలో ఉంటాయి కాబట్టి ఆయన కూడా దీనికి సంబంధించిన సమాచారం ఉండొచ్చు. అయితే అక్కడ స్థానికులు కోరుకునేది ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా ఎన్ఓసీలు ఇచ్చి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూముల్ని, దర్గా భూముల్ని, ఖాజీ మాన్యాన్ని ఎలా నొక్కేశారు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. రికార్డుల పరంగా కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో టోటల్గా 77,000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. కానీ అందులో ఎన్ని మిగిలి ఉన్నాయి, వక్ఫ్ బోర్డు చేతిలో ఎన్ని ఉన్నాయి అనేది ప్రశ్నార్థకమే. తెలంగాణ ఉద్యమం జరిగే సమయంలో అప్పట్లో ఈ మణికొండ జాగీర్కు సంబంధించి ల్యాంకో హిల్స్ అవి చాలా ఉన్నాయి. అక్కడ ఆ మణికొండ జాగీర్లో దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల విలువైన వక్ఫ్ బోర్డు భూములు ఉండేవి. ఆ భూములకు సంబంధించిన వివాదం అంటే వక్ఫ్ బోర్డు వర్సెస్ ప్రభుత్వం, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం ఉండేది. ఆ టైంలో kcr ఉద్యమంలో ఉన్నప్పుడు ఆంధ్ర పాలకులు ఉండటం వల్లే వక్ఫ్ బోర్డు ఆస్తులు దోచుకుంటున్నారు, ఒకవేళ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినట్లయితే నేను ఆ కేసును విత్డ్రా చేసుకుంటానని అప్పట్లో ప్రతి మీటింగ్లో చెప్పేవాళ్ళు kcr ఉద్యమంలో. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆరే ఉన్నారు. అయితే ఆయన చాలా తెలివిగా ఏం చేశారంటే, జనరల్గా ఈ వక్ఫ్ బోర్డు వ్యవహారాలన్నీ ముస్లింలకు మైనార్టీ మంత్రిగా కేటాయిస్తారు. కానీ అతను అలా చేయలేదు. మైనార్టీ శాఖను తన వద్దే ఉంచుకున్నారు. అందరూ అనుకున్నారు అప్పుడు ఇతను మైనార్టీల పైన చాలా ఇతనుకు ఇది ప్రేమ ఉంది అనుకుని. ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే అక్కడ మణికొండ జాగీర్ అంటే 1,00,000 కోట్ల రూపాయల విలువకు సంబంధించిన ఆ మణికొండ జాగీర్ వ్యవహారాన్ని చక్కదిద్దడానికే అప్పట్లో ఆయన అలా ఆ మంత్రిత్వ శాఖను తన వద్దే పెట్టుకున్నారని చాలామంది చెప్తుంటారు. అయితే ఆ వివాదం సుప్రీంకోర్టులో ఉండడం, ఆ దానికి సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ అన్నిటినీ ప్రభుత్వానికి సపోర్ట్గా చేసి ఆ కేసు సుప్రీంకోర్టులో గెలవడంతో టోటల్గా లక్ష అంటే గతంలో హైకోర్టు కానీ వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించి అనేది చెప్పిన తీర్పులు చాలా ఉన్నాయి. అయితే kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అంటే చాలామంది ఆరోపణలు ఏంటంటే ప్రభుత్వమే దాన్ని ట్యాంపరింగ్ చేసి ఆ రికార్డులన్నీ గైబ్ చేసి ఆ మణికొండ జాగీర్కు సంబంధించిన వివాదాన్ని తమకు అనుకూలంగా అంటే ఉద్యమం సమయంలో చెప్పిన మాటల్ని పక్కన పెట్టేసి తనకు అనుకూలంగా ఆ జాగీర్కు సంబంధించిన మొత్తం భూముల్ని ప్రభుత్వం తీసుకుందన్న ఆరోపణలు కూడా ఈ మైనార్టీల నుంచి మనకు వినిపిస్తున్నాయి. మనం వికారాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఈ పరిగి ఈ దర్గాకు సంబంధించి దాదాపుగా ఖాజీ మాన్యం అక్కడ 2100 ఎకరాల ఖాజీ మాన్యం అన్యాక్రాంతం అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి అక్కడ ఉన్న వక్ఫ్ బోర్డ్ భూముల్ని అంటే తమ వ్యక్తిగత పేర్ల మీద కూడా రిజిస్టర్ చేసుకోవడం, ఈ వక్ఫ్ బోర్డు ఎన్ఓసి ఇవ్వడం అనే అంశాలపై రేవంత్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.